న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. సార్, ఒక సామాన్యుడు తప్పు చేస్తే
ఒక సామాన్యుడు తప్పు చేస్తే.
అరే బాబు, దయచేసి మీరు అందరూ ఒక మాట వినండి. పోలీసులు వాళ్ళ వివరణ వాళ్ళు ఇస్తారు, వాళ్ళు చెప్తారు, అప్పుడు మీరు మాట్లాడండి. సరే, సరే, ఎలా చేయకూడదు. మనం పోలీస్ స్టేషన్కి వచ్చినాక వేరే ఉండాలి.
నేను పోలీస్ స్టేషన్ లో గురుగారు, నేను మాట, నేను ఇందాక వచ్చినప్పుడు కూడా మాట చెప్పాను మీకు. మీరు పదండి, నేను తీసుకొస్తున్నాను. మీ
అది.
వినండి. ఇంకొక విషయం, పోలీస్ స్టేషన్కి వచ్చి డౌన్ డౌన్ అంటే మీరు ఇచ్చిన దాన్ని కేసు కట్టాము. ఆల్రెడీ అబ్బాయితో మాట్లాడాను, డాక్టర్ గారితో కూడా మాట్లాడాను. డాక్టర్ గారు హనుమంతరావు గారు ఒకటే అన్నారండి, అబ్బాయికి స్కానింగ్ తీసాం, ఎక్స్రే తీసాం సార్, ఎక్కడ కూడా దెబ్బలు లేవు, కాకపోతే 48 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచారు, ఎందుకంటే ఎమ్మెల్సీ కేసు కాబట్టి 48 అవర్స్ అబ్జర్వేషన్ నుంచి మేము పంపిస్తామని అన్నారు. అబ్బాయితో కూడా క్లియర్గా మాట్లాడాను. అయితే ఇప్పుడు ఏదైతే ఇలా భుజం మీద చేసారు, చేసి తోసారండి, తిట్టారండి అని చెప్పేసి ఆ అబ్బాయి అదే చెప్పాడు. విషయం జరిగింది అది. నెక్స్ట్ ఇంకేమైనా ఎక్స్ట్రాగా జరిగినట్టు ఏమైనా ఉంటే సీసీ ఫుటేజ్ కూడా తీయమని మా వాళ్ళు పంపించారు. సెకండ్ థింగ్, ఎఫ్ఐఆర్ కూడా వేశారు. మీరు ఇంతవరకు రాకముందు కేసు కట్టారు, ఎఫ్ఐఆర్ కాపీ కూడా తీసి
ఎవరో ఒకరు మాట్లాడండి. ఏయ్, ఎవరో ఒకరు మాట్లాడండి. ఎందుకు అలాగా మాట్లాడండి?
సార్, మేము అడిగేది ఒకటే సార్, సార్, మామూలుగా సామాన్యుడు తప్పు చేస్తే మీరు గంటలో రాకపోతే ఊరుకోరు సార్. ఈ రోజు ఇద్దరు పత్రికా విలేకరులు మధురవాడలో దందా చేస్తుంటే ఈ ఇన్సిడెంట్ జరిగి 24 గంటలు అయింది సార్. ఇప్పుడు దాకా మేము అడుగుతుంటే నర్సీపట్నంలో ఉన్నా అన్నారు. ఈ వాళ్ళు ఎలాగొచ్చేసారు సార్ 5 నిమిషాల్లో? ఇదేం సార్, మధురవాడలో నగర కులస్తున్న టార్గెట్ చేసి దందా చేస్తారు సార్. సార్, మేము మిమ్మల్ని అనట్లేదు సార్, మిమ్మల్ని అనట్లేదు సార్. మేము మాకు జరిగిన అన్యాయం గురించి చెప్తున్నాం, మాకు జరిగిన అన్యాయం గురించి చెప్తున్నాం సార్. సార్, మాకు జరిగిన అన్యాయం గురించి చెప్తున్నాం. ఇద్దరు పత్రికా విలేకరులు, ఇద్దరే పత్రికా విలేకరులు.
జ్యోతిష్ చెప్తాను. సార్ ఆగు.
తమ్ముడు ఆగరు తమ్ముడు.
ఒకటి మటుకు వాస్తవం, తప్పు చేయడం అయితే తప్పు, కొట్టడం అనేది తప్పు, పిలిచి కొట్టడం మరీ తప్పు. దానికి మనం ఏ రకంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి ఏంటని మాట్లాడడం మాట్లాడు తప్ప ఆవేశాలు దీంట్లో గొడవలు పెట్టుకోవడంతో ఏం సమస్య పరిష్కారం అవ్వదు. నేనైతే అది చెప్తున్నాను.
మేమైతే ఒకటే కోరుతున్నాం.
కాదు, ఒకసారి నాకు ఒక మాట ఇవాళ వాళ్ళు పిలిచారు, కొట్టారు, తర్వాత పోలీసులు మనం గౌరవించారు, వాళ్ళు తీసుకొచ్చారు, ఎంతవరకు వాస్తవం.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
దీనికి మనం ఏం సమరస్యంగా కూర్చొని మాట్లాడాలి తప్ప ఆవేశపడిపోతే పని అవ్వదు.
సరే మీరు కాదు, మీరు సార్ చెప్పారు కాబట్టి మనందరి తరపున ఒకటే న్యాయం ఏంటంటే వాళ్ళిద్దరికి ప్రెస్ కార్డులు పోవాలా, రౌడీ షీట్ ఓపెన్ చేయాలా? వాళ్ళిద్దరికి ప్రెస్ కార్డులు పోవాలా, రౌడీ షీట్ ఓపెన్ చేయాలా? రౌడీ షీట్ ఓపెన్ చేయాలా? వాళ్ళిద్దరికి ప్రెస్ కార్డులు పోవాలా? రౌడీ షీట్ ఓపెన్ చేయాలా? ప్రెస్ కార్డులు పోవాలా? అదే సార్ వాళ్ళిద్దరికి రౌడీ షీట్ ఓపెన్ చేయాలి సార్, ప్రెస్ కార్డులు పోవాలి సార్. అది మా న్యాయం. మాకు అదే సార్.